Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము డిఫరెంట్గా ఇలా గోరు చిక్కుడుకాయలో ఆలుగడ్డ వేసి చేద్దామండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంది. అందుకోసం అయితే మీకైతే షేర్ అయితే చేస్తున్నాను ఈ వీడియోను, ఓకేనా? వీడియో ఫుల్ వరకు చూడండి. ఫుల్ వరకు చూసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము, ఎలా చేయాలో కర్రీ. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ అయితే పెట్టుకోవాలంటే ఒక గిన్నె పెట్టుకున్నాక గిన్నె వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని, నూనె బాగా వేడైంది అందుకనే దానిపైన నలకలు వచ్చేసినాయి, ఓకేనా? పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేసిన వెంబటే నేనైతే ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసాను, ఎందుకంటే నూనె బాగా కాలింది కాబట్టి, ఓకేనా? ఇలా ఉల్లిగడ్డలను వేసి కలుపుకొని ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఉల్లిగడ్డలు దోరగా ఉడికి ఉడికినాయి కదా. ఇలా ఉడికినాక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు వేసుకోవాలి. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకున్నాక ఇందులో మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న గోరు చిక్కుడుకాయ పావు కిలో అయితే తీసుకున్నానండి. పావు కిలో గోరు చిక్కుడుకాయ ఇలా శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి. చూడండి, ఇలా మొత్తము ఆయిల్లో కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని రుచికి సరిపడు ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో మూత తీస్తూ ఒక రెండు మూడు సార్లు కలుపుకోవాలి. రెండు నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ కలుపుకోవాలి. నేను హై ఫ్లేమ్లోనే చేస్తున్నానండి. మనకు హై ఫ్లేమ్లో చేస్తే మనకు చిక్కుడుకాయ అనేది బాగా ఉడికి గ్రీన్ అలానే ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది అన్నట్టు. అందుకోసం అయితే హై ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఇలా చిక్కుడుకాయ బాగా ఉడికినాక ఇందులో ఒక ఆలుగడ్డ, అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఆ ఆలుగడ్డను బాగా కట్ చేసి పైన పొట్టును ఫీల్ చేసి కట్ చేసి ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక మనకు ఆలుగడ్డ కూడా ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉడికినాక ఇందులోనే రెండు మీడియం సైజ్ టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఇది బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, మనకు ఆలుగడ్డ టమాటా చిక్కుడుకాయ బాగా ఉడికినాక ఇందులో రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఆలు కారం అయితే బాగా ఉడికింది. ఉడికినాక ఇందులో ఎసరు వేసుకొని కలుపుకోవాలండి.
కలుపుకొని మూత పెట్టుకొని ఓ మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకున్నాక లాస్ట్లో ఉప్పు కలిసిందా లేదా అని చెక్ చేసుకొని కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొంచెం అంత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, గోరుచిక్కుడుకాయ టమాటో ఆలు టమాటో కర్రీ రెడీ ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.